ఇక మొత్తం దేశం సైన్యం ప్రధాని మోదీ కాళ్ళ మీద పడ్డాయి. operation sindoor పై మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎం వివాదాస్పద వ్యాఖ్యలు అని చెప్పేసి మొత్తం దేశం మొత్తము, ఆర్మీ జవాన్లు మొత్తము, ఇండియన్ ఆర్మీ కూడా, సైన్యం కూడా ప్రధాని మోడీ కాళ్ళ మీద పడ్డాయట. ఎందుకు కాళ్ళ మీద పడాలి? మోడీ కాళ్ళ మీద ఎందుకు పడాలి? ప్రజలు ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు కదా మీరు, ఇలా దేశం మీ కాళ్ళ మీద ఎందుకు పడాలి? సైన్యం కాళ్ళు మొక్కాలి కదా. ఈ ఈరోజు సమావేశాలు చర్చలు జరుపుకుంటా హై సెక్యూరిటీ నడమల మీరు బుల్లెట్ ప్రూఫ్ లేనిది బయటికి వెళ్ళనోళ్ళు మీరు ఆ దేశ రక్షణ కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాళ్ళ గుండెలను ఎదురుపెట్టి దేశ రక్షణ కోసం పాటుపడే వాళ్ళు ఇలా మీ కాళ్ళు ఎందుకు మొక్కాలి సారు? అంటే ఈ సంస్కృతి ఓనియరాయిగా, ఇట్లాంటి మాటల పరంపర ఓనియరాయిగా, ఇట్లాంటి మాటలు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారా బీజేపీ నాయకులు? ఇలా మీరు కదా దేశం మొత్తం కాళ్ళ మీద పడ్డారు, ఓట్లయిండ్రి బాంచను, మీ కాళ్ళు మొత్తం మమ్మల్ని అధికారంలోకి తీసుకురాండ్రి అని చెప్పేసి. ఎందుకు ఇలా మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చినందుకు వాళ్ళ కాళ్ళు మొక్కుమంటా ఉన్నారా? మోడీ కాళ్ళ మీ మోడీ మోడీ కాళ్ళను మొక్కుమంటా ఉన్నారా దేశ ప్రజలు మొత్తం, సైన్యం మొత్తం? ఎందుకు యుద్ధం మొత్తము కాడి మధ్యలో వదిలేసినందుకు? ఇది యుద్ధం కాదట, ప్రతీకార చర్యనట. సరే, ప్రతీకార చర్యనే అనుకుందాం. పాకు కాళ్ళ బేరానికి వచ్చే మోపుకు, పాకు కాళ్ళ బేరానికి వచ్చి ఇక కాల్పుల విరమణ వాళ్ళు చేస్తాము, లేకపోతే మన శక్తి సామర్థ్యం సరిపోదు భారత్తోని కొట్లాడ దిగడానికి అని అనుకున్న నేపథ్యంలో మీరు కాడి వదిలేసి ట్రంప్ మాట విని వెనుకకు తగ్గినందుకు ఇలా దేశం కాళ్ళ మీద పడాలన్నా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాళ్ళ మీద పడన్నా, సైన్యం కాళ్ళ మీద పడన్నా, సైన్యము మోడీ కాళ్ళ మీద పడన్నా, మోడీ సైన్యం కాళ్ళ మీద పడాలన్నా? ఇలా కింద కామెంట్లలో పెట్టిరు చూస్తోళ్ళు ఎవరన్నా ఉంటే. దేశ రక్షణ కోసం వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాళ్ళు అక్కడ పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళని ఎలా మోడీ కాళ్ళ మీద పడమంటారు? కానీ మధ్యలో వదిలేసినందుకు మోడీ కాళ్ళ మీద పడమంటారా? ఎందుకు, ఎందు నిమిత్తం మోడీ కాళ్ళ మీద పడాలి చెప్పగలుగుతారా? ఈ మాట చెప్పిన వాళ్ళు చెప్పగలుగుతారా మోడీ కాళ్ళ మీద ఎందుకు పడాలనో? రైట్. operation sindoor పై మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎం వివాదాస్పద వ్యాఖ్యలు, సుప్రీంకోర్టు హెచ్చరించిన మారని బీజేపీ నేతల తీరు, సోఫియా ఖురేషిపై మరో నేత అనుచిత వ్యాఖ్యలు, భారత సైన్యాన్ని అవమానించడమేనంటూ విమర్శల వెల్లువ. సైన్యాన్ని, యుద్ధాన్ని, దేశభక్తిని రాజకీయాలకు ముడిపెడితే దాని విపరిమా విపరిమాణాలు, పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉంటాయో బీజేపీ వ్యవహార శైలి తెలుపుతున్నది. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైనికులపైన, ఆ ఆపరేషన్ గురించి మీడియాకు వెల్లడించిన అధికారి అధికారులపైన కమలం పార్టీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు అనుచితంగా ఉంటున్నాయి. దీనిపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినా ఆ నాయకుల తీరు మారడం లేదు. ఇటీవల మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ పా విజయ్ షా భారత సైన్యాధికారిని కర్నల్ సోఫియా ఖురేషిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. తాజాగా మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, బీజేపీ సీనియర్ నాయకుడు జగదీష్ దేవ్డా ఆపరేషన్ సింధూర్పై చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టించాయి. శుక్రవారం జబల్పూర్లో సివిల్ డిఫెన్స్ వాలంటీర్లకు సంబంధించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న దేవడా మాట్లాడుతూ యావత్ దేశము సైన్యము మోడీ కాళ్ళ మీద పడాలి పడ్డాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలు వేసింది, అట్లా ఎట్లా మాట్లాడతారు మీరు అని చెప్పేసి మహిళా కమాండర్ను పట్టుకొని తీవ్రమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు. ఇవాళనేమో ఈయన మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎం ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. కాడి మధ్యలో వదిలేసినందుకు, ట్రంప్ మాటలు విన్నందుకు, ఇలా ట్రంప్ దెబ్బ పెడితే ఆ ఆ ప్రభావం మొత్తం భారతదేశం మీద మొత్తం పడుతున్నందుకు ఇలా మోడీ కాళ్ళ మీద పడాలి. సారు ఓట్ల కోసం మీరు కదా దేశం కాళ్ళ మీద పడ్డారు. ఆఖరికి అన్నిసార్లు కాళ్ళ మీద పడ్డా కూడా, అన్నిసార్లు ప్రయత్నాలు చేసినా కూడా, అంతే అన్నిసార్లు సెంటిమెంట్ డైలాగులు కొట్టినా కూడా, సెంటిమెంట్ రగల్చాలని చూసినా కూడా ఇలా మీరు అధికారం ఏర్పాటు చేయలేకపోయినరు, మీరు అధికారంలోకి రాకపోయినరు, మళ్ళా దోస్తాన ఏర్పాటు చేసుకుంటే తప్ప వేరే పార్టీలతోని. అందుకని ఇవాళ మీ కాళ్ళ మీద పడమంటారా? ఏం మాట్లాడతారో ఏమో ఈ బీజేపీ నాయకులు, అసలే అర్థం కాదు కథ.